క్రిస్మస్ శుభదినం మీ అందరికీ శాంతి సౌభాగ్యాలను కలుగజేయాలని ఆకాంక్షిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు, రిపోర్టర్స్కు, ప్రేక్షకులకు JP9 news తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వేణుళ్ళ చాటినది పసుల పాక చేరినది క్రిస్మస్ తార, పసుల పాక చేరినది క్రిస్మస్ తార.
దాచేపల్లి పట్టణంలో ఇల్లు లేని నిరుపేదలకు 13 వందల ఇళ్ల పట్టాలు మంజూరు చేసి అర్హులైన లబ్ధిదారులకు అందించిన గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి. ఈ సందర్భంగా గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ, అద్దె ఇళ్లలో ఉండే ప్రజలను ఇంటి ఓనర్ ఎప్పుడు ఖాళీ చేయిస్తాడు అని బిక్కుబిక్కుమంటూ బతికే రోజులు పోయాయని, ఈ రోజున పేదల సొంతింటి కలని నిజం చేయాలని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన ప్రతి పేదవాడికి ఇంటి పట్టాలు అందిస్తుందని అన్నారు. దాచేపల్లి పట్టణంలోనే 3300 ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల పట్టాలు అందించామని తెలిపారు. 2014 ఎలక్షన్లో ఆ రోజు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి 85,000 కోట్ల రుణాలు 5 దఫాల్లో మాఫీ చేస్తానని ప్రజలకు కళ్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి కేవలం 15,000 కోట్ల రుణాలు మాత్రమే మాఫీ చేశాడని, అందులో గురజాల నియోజకవర్గానికి కేవలం 9 కోట్ల రూపాయలు మంజూరు చేశారని, అదే 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక్క దాచేపల్లిలోనే వైఎస్ఆర్ ఆసరా అనే పథకంతో 10 కోట్ల 70 లక్షల రూపాయలను రైతులకు అందజేసిందని తెలిపారు. అలాగే ఏ పేద తల్లి కూడా తన పిల్లలు చదివించకుండా ఉండకూడదని ఉద్దేశంతో అమ్మఒడి అనే పథకం ద్వారా 17 కోట్ల రూపాయలను ఒక్క దాచేపల్లి పట్టణంలోనే అర్హులైన ప్రతి తల్లి అకౌంట్లో డబ్బులు వేశామని తెలిపారు. ఇక విద్యా విధానానికి వస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో కనీసం ఆడపిల్లలకు సరైన మరుగుదొడ్లు కూడా లేవని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 కోట్ల 30 లక్షల వ్యయంతో ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దామని తెలిపారు. విద్యా వ్యవస్థలోనే ఉత్తమమైన వైద్య విద్యను పలనాడు విద్యార్థులకు అందించాలని ఉద్దేశంతో ముఖ్యమంత్రితో పట్టుబట్టి పిడుగురాళ్ల పట్టణానికి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చామని తెలిపారు. సుమారు 500 మంది పల్నాడు ప్రాంత విద్యార్థులు ఉచితంగా వైద్య విద్యను అభ్యసించే అవకాశం ఉందని తెలిపారు. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన 4.5 ఏళ్ల సంవత్సరాల్లోనే ఒక్క దాచేపల్లిలోనే నవరత్నాల పథకాల కింద సుమారు 214 కోట్ల రూపాయలు ప్రజలకు అందించామని తెలిపారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సొంత ఇల్లు లేని ఒక్క పేదవాడు కూడా ఉండకూడదని ఉద్దేశంతో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని తెలిపారు. తెలుగుదేశం పార్టీ హయాంలో వృద్ధులు పెన్షన్ తీసుకోవాలన్నా సరే ఉదయం వస్తే సాయంత్రం వరకు పంచాయతీ ఆఫీసుల ముందు పడిగాపులు కాసే పరిస్థితి ఉందని, ఈరోజు వాలంటరీ వ్యవస్థ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్ అందజేస్తుందని తెలిపారు. గత తెలుగుదేశం పార్టీ హయాంలో జన్మభూమి కమిటీల ద్వారా కులం, మతం, ప్రాంతం చూసి సంక్షేమ పథకాలు ఇచ్చేవారని, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులం కంటే గుణం ముఖ్యమని అనే విధానంతో అర్హులైన ప్రతి ఒక్క పేద ప్రజలకు కులం, మతం, ప్రాంతం చూడకుండా సంక్షేమ పథకాలు అందజేస్తున్నామని గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి తెలిపారు.
వ్యవస్థ చూస్తున్నారు. గతంలో ఒక కుల ధృవీకరణ పత్రం కావాలంటే, ఎందుకంటే దాచేపల్లిలో ఎక్కువ ఉండేది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు. ఒక మనిషి పుట్టాడంటే జనన పత్రం కావాలి, ఒక మనిషి చనిపోతే మరణ పత్రం కావాలి. మీరు ఏం చేయాలి? పంచాయతీ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూరు చెప్పులు అరిగిపోయేటట్టు తిరగాలి. ఒక పట్టా కావాలంటే మున్సిపల్ ఆఫీస్, పంచాయతీ ఆఫీస్ చుట్టూరు తిరగాలి. ఈ రోజు సచివాలయ వ్యవస్థ పెట్టి, వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఈ రోజు మీకు పట్టాలు ఇస్తున్నాం. హాయిగా మీ ఇంటికి వచ్చి సర్వే చేశారు. ఈ రోజు వాలంటీర్లు మిమ్మల్ని బస్సుల్లో ఎక్కించుకొని మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి పట్టా ఇచ్చారు. గతంలో ఏ రోజన్నా జరిగిందా ఆలోచించండి. లేదు, మీ పత్రాలు, మీ కుల ధృవీకరణ పత్రాలు మీ సచివాలయాల్లో, పెన్షన్, ఇక్కడ అనేక మంది పెద్దవాళ్ళు కూడా ఉంటారు. మీ అవ్వ, మీ అమ్మ, లేదు అత్తలు, అవ్వ తాతలు గతంలో పెన్షన్ తీసుకోవాలంటే దోక్కుంటూ పాక్కుంటూ వికలాంగులు ఆ పంచాయతీ ఆఫీస్ దగ్గరికి పోయి పొద్దున పోతే మధ్యాహ్నం దాకా పడిగాపులు కాసి అప్పుడు వచ్చేది పెన్షన్. మరి ఆ రోజున మహా అయితే 200 1000 రూపాయలు ఇచ్చారు. ఈ రోజున 2750 రూపాయలు, రేపు జనవరికి 3000 రూపాయలు. మీ ఇంటికొచ్చి వాలంటీరు ఉండబ్బా ఒక్క నిమిషం ఉండు, మీ ఇంటికొచ్చి వాలంటీరు జోబుల్లో పెడుతున్నాడా లేదా అవ్వాతాతల్లో గ్రహించండి. మరి అందుకే అడుగుతున్నా మిమ్మల్ని, మీకు జన్మభూమి కమిటీలు కావాలంటే, మీకు సచివాలయ వ్యవస్థ కొనసాగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయండి. అలా కాదు, జన్మభూమి కమిటీలు ఆ రోజు లంచం తీసుకొని నీ రంగేంది, నీ పార్టీ ఏంది, నువ్వు ఏ కులం, నువ్వు ఓటేస్తావా లేదా అని అడిగి ఆ రోజున ఒక పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అది ఆ రోజునున్న తెలుగుదేశం వ్యవస్థ. మరి ఇలాగ అనేక కార్యక్రమాలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎలక్షన్ల ముందు, రుణమా